హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఫ్రైడే రోజు afternoon నుంచి ఏమేం చేస్తాను, ఎలా చేసుకుంటాను, వర్క్స్ అనేవి చూపించాలి అనుకుంటున్నాను. మీకు అందరికీ తెలిసిందే కదండి, Muslims కి ఫ్రైడే అంటే ఒక స్పెషల్ అని. అయితే మార్నింగ్ మొత్తం చాలా హరీబరీగా ఉంటుంది. ఇంకా afternoon అయితే నేను నమాజ్ చేసుకున్నాను. నమాజ్ చేసుకుని కొంచెం ఖురాన్ కూడా చదువుకుంటాను డైలీ. ఆ తర్వాత నేను దానికి ముందే ఆ గోధుమలు తీసుకెళ్ళి బయట మిషన్ దగ్గర ఇచ్చి వచ్చాను. అదంతా పట్టేశారనమాట. ఇంకా దాన్ని నేను లోపల పెట్టడం మర్చిపోయాను. ఇంకా నమాజ్ అయిపోయిన తర్వాత దాన్ని మొత్తం సెట్ చేస్తున్నాను ఎక్కడ పెట్టాలో అక్కడ. యాక్చువల్గా అయితే మమ్మీ చెప్పారు దాన్ని అప్పటికప్పుడే జల్లెడ పట్టేసి పెట్టేయమని చెప్పారు. బట్ నాకు ఇంకా కొంచెం టైం కుదరక నేను అలా పెట్టేస్తాను, మళ్ళీ తర్వాత పట్టేస్తా. ఇంకా తర్వాత అన్నం అయితే మార్నింగే వండేసానండి, అది కొంచెం వెయిట్ చేస్తున్నాను. అండ్ ఇంకా నిన్న నైట్ కర్రీ చికెన్ కర్రీ ఉంటే అది కూడా కొంచెం వెయిట్ చేసుకొని తింటున్నాను. ఎందుకంటే చల్లగా ఉంది కదా క్లైమేట్, అందుకు కొంచెము వేడి చేసుకొని తింటే ఒక ముద్ద ఎక్కువే తింటాం కదా కొంచెం వేడి ఉంటే. సో నేనైతే అలా నైట్దే మొత్తం వేడి చేసుకొని తినేస్తాను. ఇందులోకి నాకు సలాడ్లోకి నేను క్యారెట్ కట్ చేసుకున్నాను ఈరోజైతే. అండ్ ఇంకా నేను లంచ్ చేసిన తర్వాత పిల్లలు వచ్చేసరికి ఏదో ఒక ఫ్రూటు, ఏదో ఒక స్నాక్ ఇవ్వాలి కదా. నేను జంక్ ఫుడ్ అయితే ప్రిఫర్ చేయనండి ఎక్కువ, ఎప్పుడో ఒకసారి అది మంత్లీ వన్స్ అలానే ఇస్తాను junk food. Mostly fruits, dry fruits ఇవే ఇస్తూ ఉంటాను. అయితే ఈరోజు అయితే పొమోగ్రనేట్స్ ఉన్నాయి, వాటిని తీసి ఇలా ఫస్ట్ ఆ సీడ్స్ అన్నీ తీసి పెట్టేశానంటే పిల్లలు వచ్చిన తర్వాత జ్యూస్ చేసి ఇవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది కదా. సో నేనైతే అలా చేస్తాను. అప్పటికప్పుడు జ్యూస్ చేసి పెట్టామంటే వాళ్ళు వచ్చేసరికి దాని టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ట్రస్ట్ మీ అండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడు చేసి ఇస్తే జ్యూస్ ఏదైనా సరే అందులో చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అండ్ ఇంకా మనకి తెలుసు కదా, పొమోగ్రనేట్లో చాలా హిమోగ్లోబిన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో పిల్లలకి వీక్లీ వన్స్ అన్న ఇవ్వడానికి ట్రై చేయండి. నేనంతే ఇస్తాను, వీక్లీ వన్సే ఇస్తాను. పిల్లలు ఇలా సీడ్స్ ఇస్తే తినరండి వాళ్ళు, మమ్మీ గొంతులో పడుతుంది అది ఇది అని చెప్తారు. అందుకే ఇలా జ్యూస్ చేసి ఇచ్చానంటే న్యాచురల్గా వాళ్ళు ఈజీగా తాగేస్తారు. అండ్ దానితో పాటు చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కదా. ఇంకా పిల్లలు వచ్చేసరికి ఇంకొంచెం టైం ఉందని చెప్పేసి నేను మేతి కూర తీసుకొచ్చి వచ్చాను. అది తెచ్చి కూడా 2 days అవుతుంది, బట్ నేను దాన్ని క్లీన్ చేసి పెట్టలేదండి, కొంచెం హడావిడిలో ఉండి. సో ఇంకా ఈరోజు అయితే కొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి లీవ్స్ అన్నీ తీసేసి ఉంచుకుంటాను. యాక్చువల్గా ఫ్రైడే ఏమంటే నేను ఎప్పుడూ నాన్ వెజ్ చేయడానికి ప్రిఫర్ చేస్తాను ఫ్రైడే, బట్ దానికంటే ముందు రోజు చేశాను కాబట్టి ఈరోజు ఏదో ఒక వెజ్ ఐటమ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ చూడండి, మెంతి కూర మొత్తం క్లీన్ చేసి పెట్టేశాను కదా. ఆకు కొంచెమే అయింది, ఆ వేస్టేజ్ మొత్తం చాలా అయిపోయింది కదా చూడండి. సో ఇప్పుడు ఇందులో ఈ ఆకుల్లో ఎల్లో కలర్ ఉన్నాయి కదా, అవి తీసి పడేసేయండి, అవి వండొద్దు. అవి వండితే మెంతి కూరలో ఎక్కువ చేదు వస్తుంది.
ఇంకా ఇదంతా ఎత్తేసి
ఇంకా నేను వెళ్ళి బాబుని తీసుకొచ్చాను స్కూల్ నుంచి. నేను చేస్తానమ్మా పొమోగ్రానేట్ జ్యూస్ అంటే వాడు లేదు మమ్మీ నేను చేస్తా అన్నాడు. సరే వాళ్ళకు కూడా ఒకసారి తెలుస్తుంది కదా ఎలా చేయాలి ఏం చేస్తారు అని. చూడండి వాడు ఎలా చేస్తున్నాడో. వాడికి రావటం లేదు చేయటం, బట్ అయినా వాడు ట్రై చేస్తూ ఉంటాడు. సరే అది ఒక హ్యాపీగా ఉంటుంది కదా పిల్లలు చేస్తాము అంటే. సో నేను కూడా వాడిని అయితే డిస్కరేజ్ చేయనండి పిల్లల్ని. వాళ్ళు ఏదైనా చేస్తాను అంటే అస్సలు డిస్కరేజ్ చేయను నేను. ఇంకా ఇద్దరికి అయితే చెరొక గ్లాస్ ఇచ్చేసాను. ఇంకా తర్వాత పిల్లలు, పాప ట్యూషన్కి వెళ్ళింది, బాబు ఉన్నాడు పడుకుంటున్నాడు. సో నేను ఇంకైతే నా నైట్ డిన్నర్ ప్రిపరేషన్ ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ నేను అయితే మేతి ఆకు తీసాను కదా, దాంతోనే పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. చాలామంది ఏమంటే మొత్తం పప్పు, మేతి ఆకు, గ్రీన్ చిల్లీ మొత్తం కలిపేసి కుక్కర్ పెట్టేస్తారు కదా, బట్ నేను అలా పెట్టనండి. ఫస్ట్ ఒక 2 విజిల్స్ పప్పు అయిన తర్వాత అందులో లీఫీ వెజెస్ కానీ ఏదైనా వేయాలంటే వేస్తాను. ఇంకా లీఫీ వెజెస్ వేసిన తర్వాత ఒక 2 విజిల్సే రానివ్వాలండి. ఎక్కువ విజిల్స్ వచ్చాయి అంటే అందులో ఉన్నటువంటి వైటమిన్స్ అన్నీ పోతాయన్నమాట. సో ఇంకా తర్వాత అయితే పప్పు మనం ఎప్పుడు చేసుకున్నా అలా మ్యాష్ చేసి ఉంచుకుంటాం కదా, అది చాలా వేడిగా ఉంది. కొంచెం సేపు దాన్ని అలా పక్కన పెట్టేసి నేను నెక్స్ట్ డే మార్నింగ్ అనేసి ఇక్కడ ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేయడానికి ఇడ్లీ రవ్వ అండ్ ఇంకా మినప్పప్పు నానబెట్టేసి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు నేనైతే దాన్ని క్లీన్ చేస్తాను. చాలామంది అడుగుతారు కదా, మీరు మినపప్పు ఇది ఎందుకు యూజ్ చేస్తున్నారు, ఇదైతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కదా అని. బట్ టైం టేకింగ్ ప్రాసెస్సే, కానీ ఇందులో ఇది చాలా హెల్త్కి మంచిది అని నేను విన్నాను. అందుకు నేను ఎక్కువ ఇదే ప్రిఫర్ చేస్తానండి, అది మామూలు పప్పు కంటే కూడా. నాకెందుకో ఇదే కొంచెం టేస్టీగా కూడా అనిపిస్తుంది. ఆ తర్వాత ఇంకా దీన్ని మిక్సీ పట్టేసిన తర్వాత మీకు హోటల్లో స్టైల్ లాగా కరెక్ట్గా ఇడ్లీ రావాలి అంటే ఫస్ట్ ఇలా తీసుకుంటాం కదా, రవ్వని వాటర్లోనే పెట్టేసి ఇలా రెండు చేతులతో ఆ వాటర్ మొత్తం స్క్వీజ్ చేసి వేసాము అంటే మీరు హోటల్ స్టైల్లో తిన్న టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇదైతే 2 డేస్కి వస్తుందండి. ప్రజెంట్ మేము ముగ్గురమే కదా ఉంది, అందుకు ఇది మాకు 3 డేస్కి సరిపోతుంది. ఇది అయిన తర్వాత మీరు స్పూన్తో కలపడం కంటే కూడా ఒకసారి మీ హ్యాండ్తో మొత్తం మిక్స్ చేశారు అంటే అది చాలా బాగుంటుందండి. అది ఇంకా ఫెర్నేట్ కూడా ఈజీగా అయిపోతుంది అనమాట, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అండ్ ఇక్కడ నా పప్పు కూడా కొంచెము కూల్ అయిపోయింది కదా. సో నేనేం చేస్తానంటే ఈ పప్పు ఉంది కదా, ఫస్ట్ ఒక దాంట్లోకి కొంచెం పిల్లలు ఎంత తింటారో అంత తీసేస్తాను. ఇంకా మిగతా ఉన్న పప్పులో నేను కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తాను. ఎందుకంటే పిల్లలు రెడ్ చిల్లీ పౌడర్ వేస్తే, ఆల్రెడీ నేను గ్రీన్ చిల్లీ వేసాను కదా, మళ్ళీ ఇది వేస్తే ఎక్కువ స్పైసీ అయిపోతుంది. సో తినరు పిల్లలు. సో అందుకోసం పిల్లల కోసం సపరేట్గా తీసేస్తాను. ఇంకా నా కోసం అయితే కొంచెం రెడ్ చిల్లీ యాడ్ చేస్తాను. నేను ఇంతేనండి, ఏ కర్రీ చేసినా కూడా పిల్లలకి కొంచెం స్పైస్ తక్కువ పెడతాను. ఇంకా ఆ తర్వాత దాల్ అయిపోయింది కదా, దీన్ని నేను కొంచెం సాటే చేస్తున్నాను, తాలింపు పెడుతున్నాను. అందరిలాగానే అందరు ఎలా చేస్తారో మేము కూడా అలానే చేస్తాము. కాకపోతే Muslims ఎక్కువ వెజిటేబుల్స్ తింటారా అని అడుగుతారు కదా, తింటామండి, వెజిటేబుల్స్ తింటాము, నాన్ వెజ్ తింటాం. అయితే ఇక్కడ తాలింపులో కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసారంటే ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఏ తాలింపు అయినా సరే అది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచండి, మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను హింగ్ వేయటం మర్చిపోయాను, బట్ లాస్ట్లో వేసేస్తాను. ఇంకా పిల్లలకి తీసి పెట్టాను కదా పప్పు, అందులోనే ఈ తాలింపు కూడా వేసేస్తాను. ఇంకా మిగతా తాలింపులో నాకు ప్రిపేర్ చేసుకున్నటువంటి పప్పుని ఇందులో యాడ్ చేస్తాను. ఇది చాలామంది రిలేటెడ్గా అయ్యుంటారు, మేబీ నాకు తెలిసి చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్ ఎవరైనా ఇలా రిలేటెడ్గా ఇలానే డిఫరెంట్గా చేస్తాము అంటే నాకు ఒక కామెంట్ చేయండి. లాస్ట్లో వేసానండి, హింగ్ మర్చిపోయాను అని చెప్పాను కదా. అండ్ ఇంకా అయిపోయింది. ఫ్రైడే అయితే మాకు కంపల్సరీ నాన్ వెజ్ ఉండాలి, బట్ ఈరోజు లేదు కాబట్టి పిల్లలు దాల్లో సింపుల్ దాల్ అయితే తినరు. నేను వాళ్ళకి మార్నింగ్ బాయిల్డ్ ఎగ్ ఇచ్చాను కాబట్టి మళ్ళీ నైట్ ప్రిఫర్ చేయను. అది కాకుండా మా ఫ్యామిలీ డాక్టర్ ఒకళ్ళు చెప్పారు, మనం దాల్ వండుకున్నప్పుడు ఎగ్ అవసరం లేదు అని చెప్పారు. ఎగ్లో ఉన్న ప్రోటీన్ మొత్తం దాల్లో ఉంటుంది, దాల్ ఒక్కటి సరిపోతుంది అని చెప్పారు. సో నేను ఈరోజు అయితే పాప దాల్లో కంపల్సరీ ఏదో ఒకటి తినడానికి అయితే ఉండాలి. సో నేను ఇక్కడైతే పాపడ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు ఒకే పాపడ్ కాదండి, ఇంట్లో కొన్ని వడియాలు ఉంటాయి కదా, అవి ఒక్కొక్కసారి వేయించేస్తాను అలా. ఇదండి మా డిన్నర్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ ఇది మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇంకా కొన్ని బౌల్స్ అయితే ఉన్నాయి, వాటిని కూడా క్లియర్ చేసి పెట్టేస్తాను. అండ్ ఇది వ్లాగ్ మీలో ఎవరికైనా కొంచెం నచ్చినా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా నేను కలుస్తాను నెక్స్ట్ వ్లాగ్లో. అప్పటి వరకు బాయ్ బాయ్, అల్లా హఫీజ్.